అనుమానం కలగకూడదు యేసు నామములో. నా బిడ్డలు దీవించబడతారు, నా బిడ్డలు రక్షించబడతారు, నా భర్త మారుతాడు, నా భర్త విశ్వాసంతో ఉంటాడు, నేను నా కుటుంబం పరలోకంలో ఉంటాం, నేను నా కుటుంబము యేసయ్యని మాత్రమే ఆరాధిస్తాం. 2026 సంవత్సరంలో నేను అప్పులు లేకుండా బతుకుతాను. 2026 సంవత్సరంలో నేను బహు ఆరోగ్యంగా ఉంటాను. 2026 సంవత్సరం అంత ప్రభు స్తుతిస్తాను. నోటెరు, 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 నోటెరు. అనుమానమే భయంకరమైన శాపం. అనుమానం వద్దు, అనుమానం వద్దు. ప్రభు ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇస్తాడు. నీ బిడ్డలు రక్షించబడతారు. నీ బిడ్డలు ప్రభుని ఆరాధించేవారుగా మార్చబడతారు. నీ బిడ్డలు ప్రభు స్తుతించేవారుగా మార్చబడతారు. నీ బిడ్డలు ప్రభు సేవలో వాడబడతారు, పరిచర్యలో వాడబడతారు, ఆరాధకులుగా మార్చబడతారు, పాటలు రాసేవారుగా మార్చబడతారు. అయితే నీ బిడ్డల్ని సేవకులు.